Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ గోధుమ పిండి బజ్జీలు. ఈ గోధుమ పిండి పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి నిజంగా. ఇలా గోధుమ పిండితో అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఒక ఆనియన్స్ గోధుమ పిండి ఉంటే సరిపోతుందండి, ఈజీగా అయిపోతుంది చేసుకోవడం కూడా. ఇప్పుడు ఈ బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ గోధుమ పిండి బజ్జీల కోసం నేను ఒక రెండు ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వీటిని ఇలా ఒక్కొక్కటిగా ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లో వన్ కప్పు గోధుమ పిండి జల్లించి తీసుకున్నాను. ఇలా ఒక బౌల్లో వేసుకొని ఆ తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వాటర్లో ఇలా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని ఆ తర్వాత ఇందులోనే నేను రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినేటప్పుడు మధ్యలో తగిలితే కారం అవుతుందని నేను వేయలేదు. ఓన్లీ రెడ్ చిల్లీ పౌడరే వేసాను. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం చిటికెడు వంట సోడా వేసుకున్నాను. ఎందుకంటే మనకి బజ్జీలు వేసేటప్పుడు పేలిపోయినట్టు వస్తాయి బజ్జీలు. ఇలా వంట సోడా వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా అలాగే కొంచెం లోపల మెత్తగా భలే టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు పిండిని మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ బజ్జీల్లాగా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడా పిండిని ఇలా వేసుకొని ఆ తర్వాత టూ సైడ్స్ తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేదాకా, మెరూన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ మనం ఫుల్ పెట్టే వీటిని కాల్చుకోవాలి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోండి. గ్యాస్ సిమ్ములో పెట్టడం వల్ల మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పీల్చుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గ్యాస్ ఫుల్ పెట్టే ఇలా కలుపుతూ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బజ్జీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మంచిగా క్రిస్పీగా అయ్యేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది ఫుల్ పెట్టే కాల్చుకోవాలని గుర్తుంచుకోండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి evening time tea time snacks లాగా అప్పటికప్పుడు సింపుల్గా మనం ఈ బజ్జీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఎంత చక్కగా ఉన్నాయో బజ్జీలు, చాలా రుచిగా ఉంటాయండి నిజంగా. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండితో కూడా చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా ఈ బజ్జీలు. కానీ నేను హెల్తీ కాదు కాబట్టి గోధుమ పిండితో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.